ఇలాంటి ఒక సినిమా అన్నది అసలు మామూలు విషయం కాదు. తెలుగు సినిమాలోనే మీరు ఇలాంటి ఒక సినిమా, ఇలాంటి ఒక డేరింగ్ స్టెప్ ఎప్పుడు చూసి ఉండరు, చెప్తున్నా నేను. అండ్ అట్లాంటి ఒక సబ్జెక్ట్ ప్రవీణ్ తీసుకెళ్ళినప్పుడు దాన్ని ఎంబ్రేస్ చేసుకుని ఈ 3 years 4 years దానికోసం పని చేసి నమ్మి, అంటే మేము ఎలా ప్రమోట్ చేసామని మాకు తెలుసు, మా కేపబిలిటీస్ బెస్ట్ రేంజ్లో మేము ప్రమోట్ చేసాము. ఈ సినిమా కావాల్సిందా అన్నీ తీసుకొచ్చి ఈ సినిమాని ఇలా అసెంబుల్ చేశారు విజయ్ గారు. సో అలాంటి ఒక ప్రొడ్యూసర్ అన్నది నా లాంటి యాక్టర్స్కి ఆక్సిజన్ అనమాట. అంటే these kind of producers has to be there in the industry to make proud films like Pardha. And నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఇది నా కెరియర్లో నా మోస్ట్ ఫేవరెట్ ఫిల్మ్ అని. ఇప్పుడు కూడా ఈ సెకండ్ కూడా అదే చెప్తున్నాను, this is my most favourite film and it will be. And ఈ సినిమా is like wine అనమాట. అది ఎన్ని ఇయర్స్ లైక్ వెళ్తుందో అంత బాగుంటుంది. So that is what I feel. And రివ్యూస్లో చెప్పినట్టు అనుపమాస్ కెరియర్స్ బెస్ట్ పర్ఫార్మెన్స్ అని రాస్తున్నారు. Thanks for acknowledging that. And ఇంకా ప్రవీణ్కి ఒకటి చెప్పాలి. ప్రవీణ్, అసలు మనం తప్పేమీ చేయలేదు, ఎందుకు తప్పు తప్పుని అంటున్నారు? ఇప్పుడు ఒక షాప్కి వెళ్తే అందరూ ఒకే సేమ్ సారీ కొంటారా? లేరు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ ఇష్టం ఉంటుంది. ఈ సినిమా నచ్చిన వాళ్ళు, చాలా దీన్ని గురించి మంచిగా రాసిన వాళ్ళు, they are the people who can empathize to this content. అందరికీ లైఫ్లో డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అందరికీ కనెక్ట్ అయ్యే ఇమోషన్స్ వేరేలా ఉంటుంది. కొంతమందికి కమర్షియల్ సినిమా అంటే వెళ్ళి ఎంజాయ్ చేయడం తప్ప వేరే ఏమి వాళ్ళకి ఉండదు ఐడియా. అది తప్పు చెప్పలేము, because వాళ్ళు సంపాదిస్తున్నారు ఆ చిన్న డబ్బులతో, whatever they can afford, ఆ ఎంటర్టైన్మెంట్ కావాలి. కొంతమంది సినిమా వాల్యూ చూసి దాన్ని ఎంకరేజ్ చేస్తారు. అట్లా చాలా ఒక ఫ్రెష్, అందరూ రివ్యూస్లో ఫ్రెష్ ఫ్రెష్ అని రాస్తున్నారు. కొంతమంది ఫ్రెష్ కంటెంట్ అని రాస్తున్నారు, కొంతమంది ఫ్రెష్ అటెంప్ట్ కానీ ఏదేదో ప్రాబ్లం ఉందని రాస్తున్నారు. ఎప్పుడు సినిమాలోనే కాదు, మన లైఫ్లో ఏమైనా సరే ఒక స్టీరియో టైప్ని బ్రేక్ చేయాలంటే, ఒక కొత్తగా ఏమైనా చేసామంటే దానికి ఇలాగే వస్తుంది మిక్స్డ్ ఒపీనియన్. ఎప్పుడు అందరు యాక్సెప్ట్ చేయరు. సో ఇది ఈ ఇండస్ట్రీలో నాకు తెలిసి ఫస్ట్ కైండ్ ఆఫ్ సినిమా అనమాట. అండ్ దాన్ని చాలా మందికి అప్రిషియేట్ చేస్తున్నారు. చెప్పినట్టు చాలా నేషనల్ మీడియా సినిమా గురించి మంచిగా తెలిసిన వాళ్ళు చాలా బాగా రాశారు. అండ్ కొంతమందికి సినిమా నచ్చలేదు, అది దానికి there are reasons. And అది ఇష్టం అన్నది, ఇష్టం అవ్వడం ఇష్టం అవ్వకపోవడం అన్నది మా తప్పు కాదు. అది that's not a film maker's mistake, but it is a choice. మన ఐడియాలజీ పర్స్పెక్టివ్లో ఉన్న డిఫరెన్స్ బట్టి అలా ఉంటుంది. అది ఎంత మంచి సినిమా అయినా దానికి ఉంటుంది. And we take it, we understand అది ఎక్కడి నుంచి వస్తుంది, వాళ్ళ డిసగ్రిమెంట్స్కి రీజన్స్ ఉంటాయి, we understand it. But ఆయన చెప్పినట్టు కొన్ని ప్లేసెస్లో సినిమా రివ్యూ రాయడం ఒకటి, మీరు ఎక్స్ప్లెయిన్ చేసి సినిమా ఆ ప్లాట్ రాసి దాని గురించి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం వేరు, ఒక్క లైన్లో చాలా తప్పుగా సినిమా గురించి ఆ కాన్సెప్ట్ని కిల్ చేసేటట్టు రాయడం వేరు. సో అలా నేను మల్టిపుల్ ప్లేసెస్లో చూసాను. అది చేయకండి. అంటే అది జెన్యున్గా సినిమా ఇప్పుడు థియేటర్లో చాలామంది వచ్చి చూస్తున్నారు అండ్ అయినా అది చాలా కష్టం. నేను ఫస్ట్ ఆ ప్రెస్ మీట్లో చెప్పినట్టు ఒక విమెన్ సెంట్రిక్ ఫిల్మ్ అని చెప్తే అది చాలా కష్టం. అది ఇమ్మీడియట్లీ ఇప్పుడు ఒక కమర్షియల్ సినిమాలో 1000 మిస్టేక్స్ ఉన్నా పట్టించుకోరు, వాళ్ళకి నవ్వితే చాలు అలా అంతే. ఇది ఒక విమెన్ సెంట్రిక్ ఫిల్మ్ కదా, సో అది క్రిటికలీ అక్లెయిమ్డ్ అవ్వాలి కదా, అది పర్ఫెక్ట్ ఉండాలి కదా అని దాన్ని డైరెక్టర్ గారు చెప్పినట్టు మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్తో చూస్తారు. అండ్ అది తప్పని చెప్పట్లేదు, కానీ at least appreciate the effort that we put in to make something new. ప్రతిరోజు సేమ్ సినిమా సేమ్ స్టోరీ ఇవ్వకుండా ఏదో ఒకటి డిఫరెంట్గా ట్రై చేస్తున్నాం కదా అన్న కన్సిడరేషన్ మాత్రం ఇవ్వండి. That's more than enough for cinemas like this to come. నాకు తెలుసు ఇప్పుడు చాలామంది సినిమా థియేటర్లో చూస్తారు, చాలామందా కొంతమందా మనకి తెలియదు. That depends on how the word is spread. కానీ ఇంకా ఈ సినిమా ఓటీటీలో రిలీజ్ అవుతుంది కదా, నాకు తెలుసు, I know, we know that the applause and appreciation that's gonna get. And అది సరిపోదు. అంటే ఒక సినిమా ఇలా చేసినప్పుడు దాన్ని ఎంకరేజ్ చేస్తే ఇలాంటి మంచి మంచి సినిమాలు వస్తాయి. అండ్ ప్రాబబుల్లీ ఎంకరేజ్ చేయడం ఇష్టం లేదేమో, ఇలాంటి కాంటెంట్ రాకూడదని అనుకుంటున్నారేమో తెలియదు. కుదిరితే మీరు థియేటర్కి వెళ్ళి చూడండి. And it is a like ఒక వర్ది ఫిల్మ్గా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. And Praveen, I'm really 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 proud of you. ఈయన చాలా చాలా జెన్యున్గా ఒక సినిమా తీశారు. అండ్ చెప్పినట్టు మనం ఏం తప్పు చేయలేదు, మనం ఒక పర్స్పెక్టివ్ ఆఫ్ సినిమా చూపించాము. అది కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. And I really know like పర్సనల్గా మనకి వచ్చిన రివ్యూస్ కావచ్చు, ఆడియన్స్ నుంచి వచ్చిన రెస్పాన్స్ కావచ్చు, చాలా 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 బాగుంది. అండ్ లైక్ సెడ్, ఒక సినిమాకి పెద్ద అప్రిసియేషన్ అంటే ఏంటంటే people coming and telling thank you for making this film. That rarely happens. మీరు ఈ సినిమాలో చాలా హిట్ సినిమాలు ఉంటాయండి, కానీ ఒక సినిమాలో చాలా సీన్స్ బాగుంది, వీళ్ళందరిది క్యారెక్టరైజేషన్ బాగుంది, ఒకటి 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 సీన్ గురించి చెప్తున్నారు. మీరు సినిమా చూసి బయటికి వచ్చాక మీకు ఆ సినిమాలో ప్రతి సీన్ గుర్తుంటుంది. అది ఎన్ని సినిమాలో జరుగుతుంది? That's why I've been calling it a special cinema. Like I said, this movie will age like a wine, and this movie is gonna be relevant for years and years. And Rag, thank you so much for being a part of this film. And Darshana, Sangeeta ma'am, and every single person in my team worked for Subbu Pardha genuinely. మన అందరికీ, we all of us can be proud of this film that we have made. This is gonna be a cinema that I will be proud forever and my most favourite film ever. And లాస్ట్గా ఆడియన్స్లో చాలామంది నెగటివ్ రివ్యూస్ అవన్నీ పట్టించుకోకుండా ఏ సినిమా ఏదో డిఫరెంట్గా ఉంది అని చెప్పి వచ్చి చూసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు దాన్ని జెన్యున్గా ట్విట్టర్లో కానీ ఎక్కడంటే అక్కడ లైక్ వాళ్ళు దాన్ని ప్రమోట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అండ్ చాలా మంచి రివ్యూస్ రాశారు చాలామంది reviewers. Thank you so much, it means a lot. Please do encourage cinemas like this. And I hope ఇంకా ఎవరైనా సినిమా చూడాలి, మంచి సినిమాని ఎంకరేజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఉంటే దయచేసి సినిమా వెళ్ళి చూడండి, చూసి మీ ఒపీనియన్ చెప్పండి. Not on like biased opinion from different people.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.